హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ మన దగ్గర ఉన్న క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ పిల్లలు అయితే కంపల్సరీ మనం అయితే వీడియోలో చూపించిన పిల్లలే కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చాలామంది కాల్ చేస్తున్నారండి, కాల్ చేసి బిగ్ సైజ్ కావాలని అడుగుతున్నారండి. అలాగే ప్రజెంట్ అయితే మన దగ్గర పెద్ద సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నాలుగు అంగుళాలు, ఐదు అంగుళాలు, ఆరు అంగుళాలు. ఎవరన్నా కావాలనుకుంటే ఈ టైంలో అయితే మీకు అంటే పిల్లలు వేయడానికి కూడా మంచి వాతావరణం అండి. ఈ టైంలో మీరు మంచిగా పిల్లలు అయితే వేసుకోవచ్చు అనమాట. అలాగే కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళైనా సరే, ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ టైంలో అయితే మంచిగా చేసుకోవచ్చు అండి. వాతావరణం అనేది మంచిగా ఉంటుంది అనమాట. అలాగే కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీకైతే ఎటువంటి డౌట్స్ ఉన్నా మనం చెప్పడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కటి మీకు గైడ్ చేయడం జరుగుతుందండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, అందరికీ చాలా thanks అండి.